నమస్కారం, ఆలోచనామృతానికి స్వాగతం, సుస్వాగతం. పంచాయతీ ఎన్నికల వ్యవహారంలో మరి ఒక అడుగు ముందుకు వేసి డిసెంబర్ పదిహేను లోపు ఇరవై లోపు మొత్తం మీద రెండు వేల ఇరవై ఐదులోనే ఈ పంచాయతీ ఎన్నికలు జరుపుదామని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేసి దానికి అనుగుణంగా వరుసగా చర్యలు జరుగుతున్నాయి. బీసీలు ఏం గొడవ పెడుతున్నారు, మాకు యాభై శాతం రిజర్వేషన్ ఇచ్చారు తక్కువే, అరవై శాతం వరకు ఉన్నాం, మేము నలభై రెండు శాతం పరిమితం చేస్తామని, అది కూడా లేకుండా మళ్ళీ ఇరవై మూడు శాతంతోనే వెనక్కి పోతే ఎట్లా, సమస్య లేదు, ఈ ఎన్నికలు జరిగితే మాకు నష్టం జరుగుతుంది, ఎన్నికలు జరగకుండా ఉండాలి. కొన్ని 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 రాష్ట్రాల్లో తొమ్మిదేళ్ళు పదేళ్ళు ఎన్నికలు జరగలేదు, జరగకపోతే ఏం నష్టమే ఉన్నది అనే వాదన ఇప్పుడు బీసీ సంఘాలు అంటున్నాయి. అదిగాక నా ఉద్దేశం ఏంటంటే ఎంపీటీసీ జెడ్పీటీసీ వీటిల్లో కూడా ఇదే జరుగుతుంది, యాభై శాతం లోపు రిజర్వేషన్తోనే ఎన్నికలకు పోతారు, అటు ప్రతిఘటన ఉంటుంది. మరి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందా, బీజేపీ మీద వేస్తారా, రాజకీయంగా పోరాటం జరిగే అవకాశం ఉంది. కానీ నా ఉద్దేశం ఏంటంటే చట్టసభలో రిజర్వేషన్ ఎందుకు డిమాండ్ చేయొద్దు? ఇప్పుడు ఇక్కడ మీరు పంచాయతీలో చూసుకుంటే వితౌట్ రిజర్వేషన్స్ అంటే ఇరవై మూడు శాతం రిజర్వేషన్ మాత్రమే లీగల్గా ఉంటే కూడా ఎంతమంది ఎన్నికవుతున్నారో చూడండి. అంటే మా మా మేమెంతో మాకంత అనే ఒక విధానం వచ్చిన తర్వాత, ఒక సిద్ధాంతం వచ్చిన తర్వాత, ఒక ఉద్యమం వచ్చిన తర్వాత బీసీలు ఇవాళ గ్రామాల్లో, చాలా గ్రామాల్లో కానీ మండలాలు, గ్రామీణ ప్రాంతంలో పూర్తి చైతన్య స్థాయితో ఉన్నారు, ఇంక్లూడింగ్ మున్సిపాలిటీలో కూడా. కాకపోతే జిల్లా పరిషత్లోకి వచ్చాకల్లా కొంత వెనుక ఉంది, కానీ మిగతా అన్ని వచ్చినా కూడా సర్పంచుల ముందు కానీ అన్ని పదవులలో ఇరవై రిజర్వేషన్లు రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై మూడు శాతంతో నడిచినాయి కదా, బీసీలకు ఇరవై మూడు శాతం ఇచ్చారు కదా, ఎస్సీ ఎస్టీకి ఇరవై ఏడు శాతం, పంతొమ్మిది మన పది పంతొమ్మిది ఎనిమిది ఇరవై ఏడు శాతంతో వాళ్ళకి ఇస్తే మరి బీసీలకు ఇరవై మూడు శాతమే దక్కినాయి కదా పోయినసారి. అప్పుడు ఎంతమంది ఎన్నికయ్యారు, ఏ రకంగా రిజర్వేషన్ కంటే ఎక్కువ మంది ఎట్లా ఎన్నికయ్యారో ఒకసారి మనం ఒక పట్టిక చూద్దాం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓపెన్ కోటాలో బీసీలు ఎంతమంది గెలిచారు, ఇరవై మూడు శాతం రిజర్వేషన్ ఉన్నాయి. ఇవి కాకుండా ఓపెన్ కోటాలో ఎంతమంది గెలిచారు అనేది లెక్కలు ఉన్నాయి. కేటగిరీ మొత్తం స్థానాలు, అట్లాగే ఓబీసీలు ఓపెన్లో బీసీలు గెలిచినవి చూసుకుంటే రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో సర్పంచులు పన్నెండు వేల ఆరు వందల ఎనభై ఏడు పంచాయతీలు ఉన్నాయి. రెండు వందల యాభై మూడు వందలు కూడా పంచాయతీ చేసిండు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత. దీనిలో పదిహేడు శాతం సర్పంచులు ఎక్కువ గెలిచింది, అంటే ఇరవై మూడు శాతం రిజర్వేషన్లలో వాళ్ళే గెలిచింది, బీసీలే కదా అక్కడ పోటీ చేస్తున్న ఇంకో ఎస్సీ ఎస్టీ కూడా వీల్లేదు, బీసీలే చేయాలి, ఓసీకి అసలు వీల్లేదు జనరల్ కోటాలో. కనుక వాళ్ళు సర్పంచుల పదవులు పన్నెండు వేల ఆరు వందల ఎనభై ఏడు ఉంటే అందులో పదిహేడు శాతం అదనంగా గెలిచింది. ఆ ఇరవై మూడు ఈ పదిహేడు ఎంత అయింది, నలభై శాతం గెలిచినట్టే కదా.
అంటే సర్పంచులలో నలభై శాతం రిజర్వేషన్ వద్దన్న వచ్చింది, బీసీలు గెలిచిండ్రు. అక్కడ వీళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా నలభై శాతం గెలిచిండ్రు, ఇవి రెండు శాతం తక్కువ ఉన్నది. వార్డు మెంబర్లు రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో వార్డు మెంబర్లు ఒక లక్ష పది పదకొండు వేల మూడు వందల డెబ్బై ఒక మంది ఉన్నారు. ఈ ఒక లక్ష పదకొండు వేల మూడు వందల డెబ్బై ఒకటిలో ఇరవై ఆరు పాయింట్ ఒక్క శాతం అదనంగా గెలిచింది. అంటే ఇరవై మూడు ఇరవై ఆరు ఎంత అయింది? నలభై తొమ్మిది పాయింట్ ఒకటి, అంటే సుమారు ఇంకొక శాతం తక్కువ యాభై శాతం మంది గెలిచారు. అంటే వార్డు మెంబర్లలో బీసీలు, బీసీలలో మళ్ళీ కులాల పంచాయతీ ఉన్నది, ఏది అందులో నాలుగైదు కులాలు గెలుస్తున్నాయి. ఏమైనా సరే బీసీలు గెలిచింది లక్షా పదకొండు వేల ఏడు వందల మూడు వందల డెబ్బై ఒక్క వార్డు మెంబర్లలో ఇరవై ఆరు పాయింట్ వన్ అదనంగా, అంటే కోటా కాకుండా రిజర్వేషన్ లేని దగ్గర ఓపెన్ కోటాలు గెలిచింది. అంటే మిగతా యాభై శాతంలో వీళ్ళు గెలుచుకున్నారు కదా, ఇరవై ఆరు పాయింట్ ఒక శాతం అంటే మొత్తం కలిస్తే నలభై తొమ్మిది పాయింట్ ఒక శాతం, యాభైకి కేవలం తొమ్మిది జీరో పాయింట్ నైన్ శాతమే తక్కువ ఉన్నారు. అట్లాగే ఎంపీటీసీలు ఐదు వందల నలభై మూడు మంది ఎంపీటీసీలు ఉంటారు. కొత్తగా మండలాలు ఇప్పుడు అయినాయి, అప్పటికి రెండు వేల పంతొమ్మిదికి ఇప్పటికి దాదాపు ఐదు వందల అరవై డెబ్బై దాకా మండలాలు అయినాయి. కనుక ఇంకో ఇరవై ముప్పై మండలాలు పెరుగుతాయి. కానీ అప్పటి సంగతి రెండు వేల పంతొమ్మిదిలో చూసుకుంటే ఐదు వందల నలభై మూడు మండలాలు ఉంటే పదిహేను పాయింట్ ఏడు శాతం, సుమారు పదహారు శాతం అదనంగా గెలిచింది ఓపెన్ కోటాలు బీసీలు. అవి పదహారు ఇరవై మూడు ఎంత అయింది అంటే ఇరు ఈ పంతొమ్మిది ఇరవై అంటే ఇంకా మనకు ఇరవై ఇరవై మూడు పదహారు అంటే ఆల్మోస్ట్ ఆల్ నలభై శాతం గెలిచినట్టే, నలభై శాతం పైనే కదా, అంటే ముప్పై తొమ్మిది శాతం గెలిచినట్టే కదా. అంటే మీకు ఈ రిజర్వేషన్ ఏం లేకుండా కూడా ఎంపీటీసీలలో కూడా ఈ పదహారు ఇరవై మూడు అంటే ముప్పై తొమ్మిది శాతం పైగా గెలిచినట్టే లెక్క. ఎంపీటీసీలు జడ్పీ ఎంపీటీసీలు ఎంపీపీలు నేను చెప్పింది ఎంపీపీలు అది సంగతి పదిహేను పాయింట్ ఏడు శాతం ఎక్కువ ఎంపీటీసీలు ఉన్నారు. ఐదు వేల ఆరు వందల ముప్పై మంది ఎంపీటీసీలు ఉన్నారు రాష్ట్రంలో. ఇప్పుడు కొంచెం పెరిగినాయి మళ్ళీ, అంటే ఇవి పెరిగితే ఎంపీటీసీలు పెరగలే, మండలాలు పెరిగినాయి. రెండు ఇరవై రెండు పాయింట్ ఒక్క శాతం అదనంగా గెలిచింది. ఆ ఇరవై మూడు ఇరవై రెండు ఎంత అయింది? నలభై ఐదు అయిపోయిందా? నలభై ఐదు పాయింట్ ఒక్క శాతం అంటే మీరు కోరుతున్న నలభై రెండు చట్టబద్ధ రిజర్వేషన్ కంటే ఎక్కువ మంది గెలుస్తున్నారు. అట్లాగే జడ్పీటీసీలు మొత్తం ముప్పై మూడు మంది మనకు మూడు వందల మన మన జడ్పీటీసీలు ఉంటే ఒక్కొక్క దానిలో పోసుకుంటే మనకు మూడు వందల ముప్పై మంది మన జడ్పీ అధ్యక్షులు ఉంటే ఎంపీటీసీలు ఉంటాయి కదా, జడ్పీ అధ్యక్షులు ముప్పై మూడు మంది, జడ్పీ అధ్యక్షులు ముప్పై మూడు అంటే మూడు శాతం ఎక్కువ గెలిచారు, అంటే పెద్దగా తేడా రాలే. అంటే ఇరవై మూడు శాతం జడ్పీటీసీలు ఉంటే దానికి అదనంగా ఇంకొక ఒక్కొక్క ఒక్కరు గెలవచ్చు, ముప్పై మూడు శాతం ముప్పై మూడు మంది ఉంటే మూడు శాతం ఎక్కువ గెలిచింది. ఈ జడ్పీ మెంబర్లు ఐదు వందల ఇరవై తొమ్మిది మంది మెంబర్లు ఉన్నారు, దానిలో పద్నాలుగు శాతం అదనంగా గెలిచింది. అంటే ఏంది, ఐదు వందల ఇరవై తొమ్మిదికి పద్నాలుగు శాతం అంటే ఇరవై మూడు శాతం ప్లస్ పద్నాలుగు అంటే ముప్పై ఏడు శాతం గెలిచినట్టే కదా.
ఇరవైను పదిహేడు ముప్పై ఏడు శాతం గెలిచినట్టే కదా. అంటే రిజర్వేషన్లు లేకుండానే పంచాయతీ వార్డు మెంబర్ నుంచి మొదలుకొని జిల్లా పరిషత్ వరకు ఏదో రక రూపంగా మనకు నలభై శాతం దగ్గరగా గెలుస్తున్నారు. ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది శాతం వరకు గెలిచారు. దాన్ని అర్థం చేసుకోవచ్చు. కౌన్సిలర్లు ఈ మున్సిపాలిటీలో చూసుకుంటే మొత్తం కౌన్సిలర్లు రెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది మంది కౌన్సిలర్లు ఉన్నారు. దానిలో ఓపెన్ కోటా కింద దాదాపు ముప్పై పర్సెంట్ ఇరవై తొమ్మిది పాయింట్ అరవై ఐదు పర్సెంట్ గెలిచారు. అంటే ఆ ముప్పై ఇప్పుడు మున్సిపాలిటీలో అంత లేదు రిజర్వేషన్ లేదు. ఎందుకంటే కేవలం పదిహేడు పర్సెంటే ఉంటాయి మున్సిపాలిటీలో ఒరిజినల్గా చట్ట ప్రకారం. ఎందుకంటే వాళ్ళు చూసుకుంటే అప్పుడు ఇక్కడ ఎక్కడ ఇక్కడ కొంచెం ఎక్కువ రిజర్వేషన్ ఉంది. అంటే మా ఎస్సీ ఎస్టీకి మున్సిపాలిటీలో తక్కువ రిజర్వేషన్స్ ఉంది. ఎందుకంటే జనాభా తక్కువ ఉంటుంది. ఎస్సీ ఎస్టీలు మున్సిపాలిటీకి వచ్చే కల్లా గ్రామాలు ఉన్నంత ఉండరు కనుక అది తక్కువ ఉంది కనుక ఇక్కడ మనకు ఓపెన్ కోటాలో ఇరవై తొమ్మిది పాయింట్ అరవై ఐదు గెలిచింది. అంటే ఇదే ముప్పై శాతం అనుకోండి, అక్కడ పదిహేడు శాతం నలభై ఏడు శాతం గెలిచినట్టే కదా, తక్కువేం కాదు. అట్లాగే చైర్మన్లు ఏది మన మున్సిపల్ చైర్మన్లు రెండు వేల రెండు వేల ఇరవై మంది రెండు రెండు వేల ఇరవై చూసుకుంటే మన ముప్పై మూడు పాయింట్ ముప్పై మూడు పర్సెంట్ గెలిచిండ్రు. చూస్తున్నాం కదా. అట్లా చూసుకుంటే మనకు రెండు వందల ఇరవై మంది చైర్మన్లు ఉంటే అట్లా గెలిచింది. మళ్ళీ కార్పొరేషన్లు ఐదు వందల పదకొండు మంది కార్పొరేటర్లు ఉంటే రాష్ట్రం మొత్తం మీద అంటే వరంగల్, నిజామాబాద్, హైదరాబాద్ ఇవన్నీ కాకుండా ఐదు వందల పదకొండు మంది కార్పొరేటర్లు ఉంటే ముప్పై మూడు పాయింట్ పాయింట్ నలభై ఆరు పర్సెంట్ గెలిచింది ఎక్కువ ఓపెన్ కోటాలో. ఆ ముప్పై మూడు ఇది పదిహేడు నలభై దాటిన యాభై దాటినట్టే కదా, యాభై శాతం దాటి గెలుస్తున్నారు. మేయర్లు కూడా పదమూడు మంది ఉంటే మేయర్లు పదమూడు మంది ఏ వర్గానికి కేటాయించి అంతమంది గెలిచారు, ఒక్కరు కూడా ఓపెన్ కోటాలో గెలవలే. ఇది ఒకటి మేయర్ల విషయంలో కానీ జడ్పీ చైర్మన్ల విషయంలో మాత్రమే అదనంగా గెలిచింది లేదు. కానీ మీది కింది కింది పోస్టులన్నీ వార్డు మెంబర్ నుంచి కౌన్సిలర్ నుంచి మొదలుకుంటే అందరూ కూడా ఎలాంటి రిజర్వేషన్ లేకుండానే వాళ్ళు గెలుస్తున్నారు. అంటే మేమెంతో మాకంత అనే ఒక ఒక చైతన్యం వచ్చిన తర్వాత గ్రామాల నుంచి మొదలుకొని పట్టణాల వరకు కార్పొరేషన్ విడిచిపెడితే మున్సిపాలిటీల వరకు కూడా చాలా వరకు బీసీలు తమకు రిజర్వేషన్ లేకుండా చట్టబద్ధంగా లేకుండానే గెలుస్తున్నారు. మంచిది, మంచి పరిణామం. చట్టబద్ధంగా ఉంటే ఇంకెక్కువ మంది గెలుస్తారు కదా, అది వేరు. కానీ ఇప్పటికైతే ఇంత దాటరు, మొత్తం అయితే హండ్రెడ్ హండ్రెడ్ అయితే వాళ్ళు గెలవరు కదా. ఏదైతే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ పోగా ఓసీ కోటాలో జనరల్ కోటాలో కూడా వాళ్ళు ఇరవై తొమ్మిది నుంచి ముప్పై తొమ్మిది దాకా వాళ్ళు గెలుస్తున్నారు. అంటే కొత్త అదనంగా గెలుస్తున్నారు, ఇరవై ఆరు శాతం నుంచి పైకి గెలుస్తున్నారు అంటే చూస్తున్నాం కదా మనం, అదొకటి పరిణామం. కానీ ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే ఇక్కడ కాదు రిజర్వేషన్ కొట్లాడాల్సింది, మీరు కొట్లాడాల్సింది చట్టసభల్లో కేంద్ర ప్రభుత్వం దగ్గర ఒక బిల్లు పాస్ కావాలి. దేశంలోని పార్లమెంట్ స్థానాల్లో కూడా బీసీలకు కావాలి, మహిళలకు ఎట్లో బీసీలకు కావాలని కొట్లాడాలి ఒకటి. అంటే రాజ్యాధికారం అక్కడ ఉంటే విధాన నిర్ణయాలు చేయగలుగుతారు. ఎప్పుడైనా చట్టసభలే విధాన నిర్ణయాలు చేస్తే కనుక విధాన నిర్ణయాలు చేసే కాడ లేకుంటే మీరు ఇక్కడ ఇక్కడ లాభం లేదు కదా. గెలిచిన వాళ్ళు ఆరుగురు కనుక ముగ్గురు పది పది వచ్చే ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చినట్టే అనొచ్చు, కానీ పదహారు మంది గెలవాలి కదా, బీసీలు ఎందుకు గెలుస్తలేరు తెలంగాణలో? ఇది సమస్య. అందుకని నా ఉద్దేశం ఏంటంటే ఎప్పుడైతే చట్టసభలో రిజర్వేషన్లు వస్తాయో అప్పుడు మాత్రమే బీసీలకు న్యాయం జరుగుతుంది. ఈ వైపుగా పోవాలి. పంచాయతీలో రిజర్వేషన్ పెరగాలంటే ఏం చేయాలంటే మీరు చేయాల్సిన పని ఇప్పుడు ఏదో నలభై రెండు పర్సెంట్ కావాలంటే అన్ని పక్షాలు ఏకమై, గతంలో జయలలిత కనుక ఢిల్లీకి పోయి కూర్చొని తొమ్మిదేళ్ళు ఎలక్షన్ పెట్టకపోయినా సరే నేను పట్టు సాధిస్తా, తెలంగాణ ఉద్యమంలో కనుక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం నేను ఇంటికి వచ్చే మన తెలంగాణ హైదరాబాద్ గడ్డ మీద అడుగు పెట్టాలంటే తెలంగాణ సాధించి తీరుతాను కేసీఆర్ గారు పోయి ఎట్లా సాధించుకొని వచ్చిండ్రో ఉద్యమం తొందరగా వచ్చింది, ఆయన ఒక్కరితో కాలే. కానీ ఇది కూడా నేనేమంటున్నానంటే రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు తమిళనాడులో రాజకీయాలుగా చేసి బీజేపీని ఇరుకున పెట్టి చూశాం కదా, కాంగ్రెస్ పార్టీ ఇరుకున పెడితే బీజేపీ ఇప్పుడు మొన్న కేంద్ర ప్రభుత్వం కులగణన ఒప్పుకుంది కదా, ఇవాళ రేపు పొద్దున రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏళ్ళ కులగణన చేస్తున్నది, దేశవ్యాప్తంగా చేస్తున్నది. కనుక అట్లా ఈ రాష్ట్ర అన్ని పార్టీలలోని బీసీలు అందరూ కలిసి అన్ని పార్టీలు కలిసి తమిళనాడులో లాగా కేంద్ర ప్రభుత్వం ఒత్తిడి తీసుకొచ్చినప్పుడు మాత్రమే శాశ్వత పరిష్కారం వస్తుంది. ఇది కేవలం పంచాయతీలకు, మండలాలకు, జిల్లా పరిషత్తుకు, మున్సిపాలిటీలకు పరిమితం కావద్దు, కార్పొరేషన్లకు పరిమితం కావద్దు. చట్టసభలో రిజర్వేషన్ కోసం పోరాడే క్రమంలో ఇది ఒక మంచి గుణపాఠము. మన కింది స్థాయిలో మీరు వద్దన్నా మేము వస్తున్నాము, ఆ చైతన్యం అసెంబ్లీలో రావాలంటే కొంచెం కష్టం. చూస్తున్నాం కదా, పైకి వెళ్ళిన జిల్లా పరిషత్తులకు మన కార్పొరేషన్లకు వచ్చే బీసీల స్థాయికి ఒక్కటి కూడా పెరుగుతలేదు, ఎంత రిజర్వేషన్ అంతే వస్తున్నాయి, రిజర్వేషన్ బట్టి అన్ని సీట్లు వస్తున్నాయి. అదే కిందికో కింది స్థాయిలో అన్నీ వస్తున్నాయి కదా, ఎక్కువ వస్తున్నాయి కదా, అట్లా పై రావు కనుకనే మా ఎమ్మెల్యేలు ఎంపీలకు కూడా బీసీలకు చట్టసభ రిజర్వేషన్ కావాలని కోరుకుంటే ఎమ్మెల్సీలతో సహా అప్పుడు అప్పుడు మంచి జరిగే అవకాశం ఉంటుంది. దీని వైపుగా బీసీ సంఘాలు ప్రయత్నం చేయాలి. కుటుంబం అంటే పండుగ. ఇవాళ ఒకసారి రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేస్తారు, ఒకసారి శవయాత్రలు చేస్తారు. అట్లా కాదు, మీ పార్టీల పరంగా ఎన్ని రోజులు చీలిపోతారో, పార్టీల పరంగా బీసీలు ఎన్ని రోజులు చీలిపోయి ఉంటారో అన్ని రోజులు మన హక్కుల సాధించే క్రమం ఉండదు అంటున్నాను. మీ హక్కుల సాధన కోసం పార్టీలకు అతీతంగా అందరూ ఏకమైతే తప్ప పార్టీలు కలిసి రావు అని నా విజ్ఞప్తి.